Welcome friends. మనిషి జీవితం చాలా తాత్కాలికం. మనిషి జీవితం అనేది కాదు, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. క్షణం మాత్రం చాలు అన్నీ పోవడానికి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే, ఈ ఆస్తి నేను గట్టిగా పట్టుకుంటాను, నాతో ఉంటుంది, నా డబ్బులు గట్టిగా పట్టు నాతో ఉంటుంది, ఈ కారు, ఈ డబ్బులు, నేను ప్రేమించే మనుషులు అందరు ఎల్లకాలం నాతోనే ఉంటారు, నేను గట్టిగా పట్టుకుంటాను స్ట్రాంగ్గా అని అనుకుంటారు. కానీ ఎవ్వరితోని పర్మనెంట్గా శాశ్వతంగా ఎవ్వరు ఎవరితో ఉండరు. ఆస్తిపాస్తులు ఎవ్వరు తీసుకోపోలేరు. ఉన్నంత రోజులు మంచిగా ఎంజాయ్ చేసి నలుగురికి సాయం చేసి బతికితే అదే బెటర్. దీన్ని బేస్ చేసుకొని ఈరోజు ఒక మంచి మీకు ఒక స్టోరీ చెప్తాను. చాలామందికి వ్యామోహం ఉంటుంది, అన్నీ నేను గట్టిగా పట్టుకున్నాను, అన్నీ నాకే సొంతం, అన్నీ పర్మనెంట్గా నాతోనే ఉంటాయని. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక మంచి మోటివేషన్ దొరుకుతుంది. ఏది శాశ్వతం కాదు, మనం ఉన్నంత రోజులు మంచిగా ఎంజాయ్గా ఉండాలి, ఏది మనతో ఉండదు అని. ఒక అతను ఉండేవాడు. అతను ప్రేమించే వాళ్ళు ఆయన వదిలేసి ఎక్కడ పోదని చాలా స్ట్రాంగ్గా వాళ్ళతో ఉండేవాడు. ఆస్తిపాస్తులు ఉండేది, మంచి ఉద్యోగం, అన్నీ ఏది వదలకుండా గట్టిగా డబ్బులు దాచిపెట్టి ఎవరికి ఇవ్వకుండా గట్టిగా పట్టుకునేవాడు. ఒకరోజు సడన్గా నష్టాలు వచ్చి ఆస్తిపాస్తులు పోయినాయి, ఉద్యోగం పోయింది, అతను ప్రేమించిన వాళ్ళు కూడా దూరం అయిపోయారు, అందరు దూరం పోయి ఒంటరిగా మిగిలిపోయాడు. ఏం చేయాలి నేను అనుకున్న అందరూ నన్ను గట్టిగా పట్టుకుంటే ఉండిపోతారు అని, కానీ ఎవ్వరు లేరు. ఏం చేయాలని ఒక సాధువు దగ్గర వెళ్తాడు. సాధువు దగ్గర వెళ్ళినప్పుడు అడుగుతాడు, స్వామీజీ, నేను ప్రేమించిన వ్యక్తి నాతోని ఎల్లకాలం ఉంటాడు అనుకున్నాను, కానీ లేదు, నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఆస్తిపాస్తులు చాలా ఉండేది, అది కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నా ఉద్యోగం కూడా పోయింది, అన్నీ పోయింది, సర్వస్వం, ఒంటరిగా మిగిలిపోయాను, ఇప్పుడు ఏం లేదు, ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఆ స్వామీజీ నవ్వి, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు అని కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఇచ్చాడు. ఒక ఐదారు రాళ్ళు ఇచ్చి ఈ చేతిలో పెట్టుకొని ఇట్లా గట్టిగా పట్టుకోమన్నాడు. అయితే అతను ఏం చేస్తాడు, చేతిలో రాళ్ళు పట్టుకొని గట్టిగా పట్టుకున్నాడు. ఒక పది నిమిషాలు పట్టుకున్నాడు, ఇరవై నిమిషాలు, ఒక అర్ధ గంట పట్టుకున్నాడు. అలా పట్టుకొని కొంతసేపటికి చేతులు నొప్పి వచ్చింది. రాళ్ళు కదండి, ఒక ఐదారు రాళ్ళు పెట్టుకుని ఇట్లా గట్టిగా ఒత్తి పట్టుకుంటే గుచ్చుకొని నొప్పి నొప్పి ప్రారంభమైంది, చాలా నొప్పి. అయితే స్వామీజీ అడిగాడు, ఎట్లా ఉంది అది పట్టుకుంటే గట్టిగా అంటే, స్వామీజీ చాలా నొప్పి లేస్తుంది, భరించలేకపోతున్నాను. ఏం కాదు పట్టుకో కొంతసేపు. ఇంకో గంట పట్టుకున్నాడు. లేదు స్వామి, నేను భరించలేకపోతున్నాను, చాలా నొప్పిగా ఉంది.
అంటే చాలా నొప్పిగా ఉందా? నువ్వు గట్టిగా పట్టుకున్నావు కాబట్టి నువ్వు నీకు నొప్పి లేస్తుంది. కొంచెం వదులు, ఆ ఇప్పుడు కొంచెం నొప్పి తగ్గుతుంది, ఇంకా వదులు, ఇలా చెయ్యి అంటే ఇలా చేశారు. రాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ నొప్పి తగ్గింది, నొప్పి లేదు. అప్పుడు ఎలా స్వామీజీ ఇది ఇలా అంటే, జీవితం కూడా అంతే. నేను వదిలేసి వెళ్ళిన దాని తప్పు కాదు, నీ తప్పు. నువ్వు ఏదైనా శాశ్వతం నాతోని గట్టిగా పట్టుకుంటున్నావు, నీతో ఉన్నది. నీకు వచ్చిన పెయిన్, నీకు వచ్చిన బాధ అది. నువ్వు దేనైనా నీ ఆస్తిపాస్తులు ఉండని, నీ ప్రేమ ఉండని, గట్టిగా పట్టుకొని ఉంటే నీకు బాధ తప్పదు. నువ్వు అన్నిటినీ పైన పైన ఉండు, ఏది శాశ్వతం కాదు. నీతో ఉన్నంత వరకే ప్రేమైనా డబ్బైనా ఏదైనా నువ్వు గట్టిగా పట్టుకుంటే నీకు నొప్పి వస్తుంది. అందుకనే దేని నమ్మకు, నువ్వు అన్నిటికీ ఈజీగా తీసుకో లైఫ్లో. అప్పుడు నీకు ఎలాంటి బాధలు, నొప్పులు, కష్టాలు ఏమి ఉండవు. ఎప్పుడైతే మనిషి ఇట్లా గట్టిగా పట్టుకుండాలి, అన్ని నాతో ఉండాలంటే ఒకేసారి వెళ్ళిపోతే ఆ బాధ. ఇప్పుడు రాళ్ళని పట్టుకుంటే గట్టిగా పట్టుకుంటే అది గుచ్చుకొని నొప్పి కదా. అలానే అన్నిటిని అన్ని నాదే సొంతమని నువ్వు గట్టిగా పట్టుకుంటే నీకు బాధ తప్పదు. అందుకని లైఫ్లో ఒక మాట గుర్తుపెట్టుకో, ఏది సొంతం కాదు, దేన్ని నీ సొంతం అనుకోకు. గట్టిగా పట్టుకొని అదే నాకు సొంతం అని అది వదిలేసిపోతే నువ్వు బాధ భరించలేవు. అందుకనే ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు చెట్లు ఆకులు ఉంటాయి, అది పసుపు పచ్చ కలర్, ఎల్లో కలర్ కాగానే పడిపోతుంది, మళ్ళీ గ్రీన్ కలర్ ఆకులు, కొత్త ఆకులు వస్తాయి. ఆకులు కూడా పర్మనెంట్ కాదు, పడుతుంటాయి, మళ్ళీ ఆకులు వస్తుంటాయి. జీవితం, మనిషి జీవితం కూడా అంతే, పోతుంటారు వస్తుంటారు, ఆసుపత్రులు వస్తుంటాయి పోతుంటాయి, ఉద్యోగాలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ మనిషి జీవితం ప్రశాంతంగా ఉండాలి. ఆ దేవుడు మనం ఇక్కడ పంపించింది, నువ్వు మంచిగా బతుకు, ఎంజాయ్గా బతుకు, ఎవ్వరు ఏమన్నా మాట వినకు, నీ బతుకు నువ్వు బతుకు, ఎవ్వరు ఏమనుకున్నా నీకు అనవసరం. వాడు ఎదురువాడు నిన్ను అడిగి బతుకుతున్నాడా, మళ్ళీ నువ్వు ఎందుకు ఇంకోళ్ళు ఏమనుకుంటారు అని నువ్వు బతుకుతున్నావు? నీలాగా నువ్వు బతుకు, నీకు ఎలా అనిపిస్తే అలా బతుకు. అన్నీ నీవే అనుకోకు, అన్నీ నీ సొంతం అనుకోకు, పైన పైన ఉండు, మంచిగా జీవించు. అప్పుడే నీ లైఫ్ హ్యాపీగా గడుస్తుంది, ఎటువంటి బాధలు ఉండదు అంటే ఆ స్వామీజీ చెప్పాడు. అప్పటి నుంచి ఆ వ్యక్తి ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెట్టుకో పెట్టుకోకుండా పైన పైన ఏదో ఆ నా మనుషులు అంతే, నా మనుషులు నా వదిలేసి పోవద్దని, ఆ డబ్బులు వచ్చినా వచ్చినాయి, ఎప్పుడు డబ్బులు నాతోనే ఉండాలి, ఆ వ్యామోహం వదిలేసి ప్రశాంతంగా జీవించడం ప్రారంభించాడు. చూసారా ఫ్రెండ్స్, మనం దేన్ని గట్టిగా పట్టుకోవాలనుకోవద్దు, పట్టుకున్నా ఉండదు కూడా. ఇప్పుడు ఆ రాళ్ళు మీకు ఉదాహరణ చెప్పాను కదా, అలానే దేనాన్ని మీరు గట్టిగా పట్టుకున్నా ఒకసారి పోయిందంటే మీ బాధ తట్టుకోలేరు. అది ఫ్యాక్ట్ లైఫ్లో చాలా మంది అలా అనుభవిస్తున్నారు.
ఇప్పుడే నా ఛానల్ ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మాత్రం నాకు షేర్ చేయండి. మీతో ఎంతమందికి అయితే అంతమంది షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇలానే ఉన్నారు, అన్నీ నాకే సొంతం, నన్ను వద్దు ఏది పోదు అని ఒకేసారి పోగానే తట్టుకోలేక చనిపోతున్నారు కూడా. అలాంటి బాధ రావద్దంటే మనిషి ప్రశాంతంగా ఉండాలి. ఏది నా సొంతం కాదు, నా దగ్గర ఉన్నంత వరకే, పోయిందంటే అంతే, పర్మనెంట్గా ఉంటుందని అనుకోకండి. నలుగురు షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియోలో కొన్ని ప్రొడక్ట్స్ ట్యాగ్ చేస్తున్నాను, అది మీకు ఉపయోగపడితే మీరు దాన్ని కొనుక్కోవచ్చు. దానివల్ల నాకు ఎంతో కొంత కమిషన్ వస్తుంది. దీనివల్ల మీకు అదనపు భారం కూడా పడదు. చూడండి, మీకు ఉపయోగం పడిందంటే ఒకసారి చెక్ చేయండి, ఆ ప్రొడక్ట్స్ కొనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you.